అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part 36. Present Chennai Marina beach. సూర్యుడు బై బై చెప్పి వెళ్ళిపోతున్న సమయం. ఇసుకలో అందమైన రూపం గీస్తూ పూర్తయిన రూపాన్ని చూసి మురిసిపోతూ మోకాళ్లలో తలదూర్చి కన్నీళ్లతో అతడి రూపాన్ని అభిషేకిస్తుంది. ఎంత ఏడ్చినా గతం మారదు అని మనసుకు తెలిసినా లోపలి నుండి పొంగుకు వస్తున్న దుఃఖాన్ని ఆపడం ఆమె తరం అవ్వట్లేదు. ఇక అలా ఎంతసేపు కూర్చుందో తెలీదు. ఉప్పొంగుతున్న అలలే సాక్ష్యం. వాటిలాగే ఉంది ఆమె మనసు కూడా. క్షణ క్షణం మనసులో బాధ పెరిగిపోతుంటే ఈ జీవితం ఇంతేనేమో అని ఓ విరక్తి నవ్వు ఆమెలో. ఇక ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోగా, ఎన్ని రోజులు ఇలా ఏడుస్తావు, నువ్వు చేసుకున్నదేగా అంటున్న మాటలకి వెనక్కి తిరిగి చూసింది కావ్య, శ్రీజ ఫ్రెండ్. శ్రీజ ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పటి నుండి కావ్య తనకు ఒక మంచి ఫ్రెండ్ లాగా తోడుగా తనతోనే ఉంది. శ్రీజ గురించి మొత్తం తెలిసిన అమ్మాయి. ఇక ఆమెను కదుపుతూ, లెగు, రూమ్లో చూస్తే నువ్వు లేవు, ఇక్కడికే వచ్చావని అనుకున్నాను. ఎందుకిలా ఎన్ని రోజులు బాధపడతావు, మూవ్ ఆన్ అవ్వవా అంటుంటే ఆమెలో విరక్తి నవ్వు. సర్లే పద రూమ్కెళ్దాం అంటూ ఆమె చేయి పట్టి తీసుకెళ్ళింది. ఆటో అని పిలిచింది. మమ్మల్ని కాస్త పలానా ప్లేస్కి తీసుకెళ్లరా? సరే ఎక్కండమ్మా అనగానే ఎక్కారు. ఇక వాళ్ళు ప్లేస్ రావడంతో దిగారు ఇద్దరు. నువ్వు ఏం వండాల్సిన అవసరం లేదు, నేను వచ్చేటప్పుడు పార్సల్ తీసుకొచ్చాను, తినేసి పడుకుందాం, మార్నింగ్ నుండి చాలా టైర్డ్ అయ్యానే అని ఆమె పాటికి ఆమె చెప్పుకుపోతుంటే సైలెంట్గా ఎటో చూస్తూ ఉంది శ్రీజ. ఆమె సైలెన్స్ భరించలేక తల మీద ఒక్కటిచ్చి, ఏంటే నేను ఇటు మాట్లాడుతుంటే ఎటో ఆలోచిస్తున్నావు, హ్యాండ్ వాష్ చేసుకోపో, తినేసి హాయిగా బజ్జుందాం, ఇక ఆలోచనలు మానేసేయి, నువ్వు వదులుకున్న జీవితాన్ని మళ్ళీ తిరిగి రావాలి అంటే రాదు కదా, వెళ్ళు అని గట్టిగా చెబుతుంటే ఇక అక్కడి నుండి వెళ్ళింది శ్రీజ. ఇక్కడ శ్రీ తిండి లేక బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తున్నాడు. అతని రూమ్ నుండి బయటకు రాకపోవడంతో రియా లోపలికొచ్చి, నీకు ఏమైనా పిచ్చి పట్టిందా శ్రీ, ఎందుకిలా పిచ్చివాడిలాగా బిహేవ్ చేస్తున్నావు అని బాటిల్స్ తీసి పక్కన పడేసి తాగి మత్తులో కళ్ళు మూసుకుపోతుంటే సగం తెరిచిన కళ్ళతో చూస్తున్నాడు. ఇక అతడిని వాష్రూంలో తోసి షవర్ ఆన్ చేసింది. తాగిన వేడికి చల్లటి నీళ్లు శరీరం మీద పడుతుంటే కాస్త తేరుకొని రియాని బయటకు నెట్టి డోర్ వేసుకున్నాడు. ఇక మెల్లగా ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడిపోయాడు శ్రీ. డిన్నర్ చేసి పడుకోరా అంటూ అతడిని నానా తంటాలు పడి లేపి కూర్చోబెట్టి రెండే అంటే రెండే ముద్దలు తినిపించి తినపెట్టడం ఆమె వల్ల అవ్వక ఒక నిట్టూర్పు విడిచి వెళ్ళిపోయింది. పక్కన టేబుల్పై మొబైల్ రింగ్ అవుతుంటే వచ్చి లిఫ్ట్ చేసి, హలో ఆంటీ. వాడు ఏం చేస్తున్నాడు రియా? ఇప్పుడే పడుకున్నాడు ఆంటీ. తిన్నాడా? ఇప్పుడే తిని పడుకున్నాడు.
సరే అమ్మా, నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. అయ్యో అంత మాట ఏంటి ఆంటీ? సరే రియా, వాడు జాగ్రత్త. సరే ఆంటీ, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి కాల్ కట్ చేసింది. ఎక్కడికి వెళ్తున్నావే, రెడీ అవుతున్నావు? ఎక్కడైనా జాబ్ దొరుకుతుందో చూస్తానే, ఎన్ని రోజులు నీ మీద బ్రతకమంటావు అన్నది శ్రీజ. బ్రతకడం ఏంటే, ఇప్పుడు నీకు పెట్టే రెండు ముద్దలకు కూడా అప్పు కట్టిస్తావా అనింది కావ్య. నేను తిన్న తిండికి అప్పు నువ్వు అడగకపోవచ్చు, కానీ ఇవ్వడం నా బాధ్యత. మన మధ్య ఈ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉండాలి అంటే నేను జాబ్ చేయాలి. పిచ్చిగా మాట్లాడకు, ఏం అవసరం లేదు. ఇప్పుడంటే నువ్వు ఉన్నావు కాబట్టి సరిపోతుంది, ఎప్పటికీ ఉండలేవుగా అనింది ఎలాంటి భావం లేకుండా. సరే కానీ జాబ్స్ దొరకడం చాలా కష్టమే అనింది కావ్య. నేనే ఎలాగోలా ట్రై చేస్తాను, నువ్వు ఆఫీస్కెళ్ళు అనింది శ్రీజ. మా ఆఫీస్లో వేకెన్సీస్ ఉంటే నిన్నే జాయిన్ చేయించేదాన్ని. మా బాస్ చాలా ఇరిటేటింగ్ ఫెలో, జిడ్డుగాడు, వాడిని నేను భరించడమే ఎక్కువ. సరే నా ఫ్రెండ్ ఒకతుంది, దాన్ని అడిగి చెబుతా ఆగు. ఇంత పెద్ద సిటీలో జాబ్ సెర్చ్ చేయడం చాలా కష్టమే అంటూనే కావ్య వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి వాళ్ళ ఆఫీస్లో జాబ్ వేకెన్సీస్ ఏమైనా ఉన్నాయేమో కనుక్కుంది. ఒకే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది, మీ ఫ్రెండ్ని రమ్మని చెప్పు అంటుంటే సరేనే thank you అని చెప్పి కాల్ కట్ చేసింది. కంగ్రాట్స్ని, వాళ్ళ కంపెనీలో ఒక్క పోస్ట్ ఖాళీగా ఉందంట అని సంబరంగా చెబుతుంటే thank యూనే, thank you so much అని కళ్ళ నీళ్లతో గట్టిగా హత్తుకుంది శ్రీజ. Thank you దేనికి, అయినా ఈ కన్నీళ్ళేంటి, జరా ఆ ట్యాప్ ఆఫ్ చేయి, ఆఫీస్కి నవ్వుతూ వెళ్ళు, ఆల్ the best అని చెప్పింది కావ్య. శ్రీజ చిన్నగా నవ్వి దేవుడికి నమస్కారం చేసుకొని అక్కడి నుండి ఇద్దరు కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి ఆటోలో ఆఫీస్కి బయలుదేరారు. కావ్య మధ్యలోనే దిగి నేను వెళ్ళిపోతానే, నువ్వు నీ ఆఫీస్కి వెళ్ళు, గుర్తుంది కదా ఎక్కడో అని డ్రైవర్కి అడ్రస్ చెప్పి వెళ్ళిపోయింది. ఇక కాసేపటికి కావ్య చెప్పిన అడ్రస్ రావడంతో ఆటో ఆపాడు డ్రైవర్. ఇక ఎదురుగా ఎస్వి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న కంపెనీని చూడగానే చాలా భయం వేసింది శ్రీజకి. 50 ఫ్లోర్స్ ఉంటుంది ఆ కంపెనీ. కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికి అడుగుపెట్టింది. రిసెప్షనిస్ట్ కలిసి మ్యాటర్ చెప్పగానే, యా మేమ్, ఒకే ఒక్క పోస్ట్ ఖాళీగా ఉంది, మీరు వెయిట్ చేయండి, మీ నేమ్ వచ్చినప్పుడు పిలుస్తారు అని తన ఫైల్ తీసుకొని హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళింది రిసెప్షనిస్ట్. శ్రీజ అక్కడే కుర్చీలో కూలబడింది. ఈ జాబ్ ఎలాగైనా తనకే రావాలని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంది. ఒక్కొక్కరిని పిలుస్తున్నారు. ఇక శ్రీజ అని పిలవడంతో వెళ్ళింది వినయంగా. లోపలికెళ్ళి మార్నింగ్ విష్ చేసి నవ్వుతూ కూర్చుంది శ్రీజ. ఇక ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. What is your name? I'm Sreeja. Okay, మీరు ఈ జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? టైం పాస్కా, లేక మీ ఫైనాన్షియల్ పరిస్థితి బాలేకనా, లేక మీ ప్యాషన్ జాబ్ చేయడమా?
అని అడగగానే, నిజం చెప్పాలంటే నాకు ఒకరి మీద ఆధారపడి బ్రతకడం ఇష్టం లేదు. నాకంటూ ఎవరూ లేరు. నేను ఏకాకిని. కాకపోతే సోషల్ సర్వీస్ చేయడానికి ఎప్పుడూ ముందుంటాను. నాకు ఎవరూ లేరు కాబట్టి వాళ్ళలో నా వాళ్ళని చూసుకుంటాను. అందుకోసమైనా జాబ్ చేయాలని ఇలా మీ దగ్గరికి వచ్చాను. ఈ జాబ్ నాకు ఇంపార్టెంట్ ఏం కాదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి నేను జాబ్ చేయకపోతే నా వాళ్ళు పస్తులుంటారు అన్న బాధ లేదు. సో మీకు ఇష్టమైతేనే ఈ జాబ్ ఇవ్వచ్చు మేడం, లేకపోతే అని నమస్కారం చేసి వెళ్తుంటే, మిస్ శ్రీజ మీకు జాబ్ ఇవ్వము అని చెప్పలేదుగా అనింది హెచ్ఆర్. లేదు మేడం. మరెందుకు వెళ్ళిపోతున్నారు? జాబ్ అవసరం ఉన్నవాళ్ళు నాకంటే చాలామంది ఉన్నారు. వాళ్ళైనా ఈ జాబ్ చేసి వాళ్ళ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటారేమో అన్న ఉద్దేశంతో వెళ్తున్నాను మ్యామ్ అన్న ఆమె సమాధానం వాళ్ళకి నచ్చి, very good, very positive thinking, so you are selected, రేపటి నుండి జాబ్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పగానే ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. Thank you ma'am, thank you so much అని నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఇంటికి చేరిన శ్రీజ కావ్య కోసం వెయిట్ చేస్తూ ఉంది. జాబ్ వచ్చిందని కావ్యకి ఏదైనా స్వీట్ చేయాలనిపించి హల్వా చేయడంలో పడింది. ఏంటి మేడం చాలా హుషారుగా ఉన్నారు, వంటలు గుమగుమలాడిపోతున్నాయి అంటూ కిచెన్లోకి వచ్చింది కావ్య. Thank యూనే, నీకు గుడ్ న్యూస్ చెప్పనా, నాకు జాబ్ వచ్చింది. నాకు తెలుసే నీ టాలెంట్కి ఆ జాబ్ ఖచ్చితంగా వస్తుందని, నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను అంటూనే కావ్యని హత్తుకుంది శ్రీజ. ఆమె తల నిమిరి, ఇప్పటి నుండైనా హ్యాపీగా ఉండడం నేర్చుకోవే అని అనగానే అప్పటి వరకు నవ్విన శ్రీజ ఒక్కసారిగా నవ్వు మాయమైంది. సర్లే నువ్వు మారవు కానీ నేను ఫ్రెష్ అయి వస్తా, ఇద్దరం కలిసి కుమ్మేద్దాం అంటూ వెళ్ళింది. శ్రీజ కుక్ చేసిన వంటలన్నీ వాళ్ళిద్దరి కోసం ఉన్న చిన్న డైనింగ్ టేబుల్పై సర్దింది. కావ్య ఫ్రెష్ అయి వచ్చి డిషెస్పై ఉన్న లిడ్ ఓపెన్ చేసి స్మెల్ చూస్తూ, వాహ్ what a smell హే అని శ్రీజ పక్కన కూర్చుంటూ ఇద్దరికీ వడ్డించింది. ఇక ఆమె మనస్ఫూర్తిగా చేసిన కర్రీస్ టేస్ట్ సూపర్గా తెలుస్తుంటే, నీ చేతిలో అమృతం ఉన్నట్లుంది శ్రీజ, అందుకే కర్రీస్ చాలా టేస్టీగా ఉన్నాయి అంటూనే కర్రీస్ని ఆస్వాదిస్తూ తింటూ ఉంది. ఆమె మాటలకి చిన్నగా నవ్వింది శ్రీజ. ఇద్దరు తినేసి, అబ్బా ఎంత మంచిదానివే, పొట్ట ఫుల్ చేసేసావు, ఈ పొట్టలో ఉన్నది కాస్తైనా అరిగించుకుందాం పదా అంటూ ఆమె చేయి పట్టి తీసుకెళ్ళింది కావ్య. ఇక ఇద్దరు బయట కాసేపు వాక్ చేసి పడుకుందాం పదే, బాగా నిద్రొస్తుంది, మళ్ళీ నువ్వు మార్నింగ్ లెగాలిగా అంటూ నిద్రకి ఉపక్రమించారు ఇద్దరు. శ్రీజ ఆలోచనలకి కాస్త విశ్రామం ఇస్తూ నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలని త్వర త్వరగా పనులు ముగించుకొని ఇద్దరు ఆఫీస్కి రెడీ అయ్యారు. ఆటోలో ఆఫీస్ చేరుకుంది శ్రీజ.
నిన్నున్నంత భయం ఈరోజు లేకపోవడంతో కాస్త ఫ్రీగానే లోపలికెళ్ళింది. ఆమె క్యాబిన్ ఎక్కడో చెప్పడంతో వెళ్ళి కూర్చుంది. ఇక తన వర్క్ ఏంటో చెప్పారు ఆఫీస్ స్టాఫ్లో ఒకరైన నీరజ్. ఇక అతడు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళగానే వర్క్లో మునిగిపోయింది శ్రీజ. కొత్తగా కనిపిస్తున్న శ్రీజని చూసి పరిచయం చేసుకున్నారు కొలీగ్స్. నవ్వుతూ సమాధానం చెప్పింది. ఇక ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్ స్టాఫ్ అందరినీ మీటింగ్ హాల్కి రమ్మని చెప్పడంతో అందరూ హాల్కి వెళ్ళారు. కొత్తగా చేరిన శ్రీజ కూడా మీటింగ్ హాల్కి ఫస్ట్ టైం వెళ్తుంటే కాస్త భయం భయంగా వెళ్ళింది. ఎవరి సీట్లలో వారు కూర్చున్నారు. సీఈఓ సార్ కోసం వెయిట్ చేస్తున్నారు. సార్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అన్న మాటలు వినబడ్డాయి శ్రీజకి. కానీ ఆమెకు అవసరం లేని మ్యాటర్ కాబట్టి వదిలేసింది. కాసేపటి టక్ టక్ మంటూ షూ సౌండ్ చేసుకుంటూ లోపలికి రానే వచ్చాడు. 6.3 feets cutout. ఇక అప్పటి వరకు మాట్లాడుకుంటున్న స్టాఫ్ అంతా అతడు రాగానే పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయారు. "All of you good evening" అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే తలెత్తి చూసింది శ్రీజ. ఎదురుగా ఉన్న మనిషిని చూడగానే బ్రెయిన్ ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. ఆమె కళ్ళను ఆమె నమ్మలేనట్లుగా చూస్తూ ఉండిపోయింది. అది అసలు కలనా నిజమా అని కళ్ళు నలుపుకుంటూ చూసింది ఎదురుగా ఉన్న పర్సనాలిటీని. లైట్ పింక్ కలర్లో ఉన్న స్కిన్ టోన్, సన్నటి బాడీ, పర్ఫెక్ట్ స్ట్రక్చర్, పెరిగిన బియర్డ్, షార్ప్ నోస్, చిరుతలాంటి కళ్ళు, థిక్ ఐబ్రోస్, సిల్కీ హెయిర్, అమ్మాయిల కలల రాకుమారుడు. బట్ ఒక్క అమ్మాయి కూడా I line ఇవ్వలేదు. నోరు కళ్ళు తెరుచుకున్న శ్రీజ మీటింగ్ ఫినిష్ చేసుకుని అక్కడి నుండి వెళ్తున్న వాడల్లా చుక్కల్లో ఒక చుక్క బ్రైట్గా మెరుస్తుంటే టక్కున ఆగింది చూపు అతడి ఫూట్. ఆఫీస్ స్టాఫ్ అంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అక్కడ సీఈఓ సార్, శ్రీజ తప్ప ఎవరూ లేరు ఆ హాల్లో. కామెంట్స్ దండిగా వస్తే ఇంకో పార్ట్ ఇస్తా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for listening.